నమస్తే, welcome to it's UTV devotional. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జేఎస్ శాస్త్రి గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి ఈ మంత్లో వచ్చే స్పెషల్ అకేషన్స్ గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, ఈ మాసంలో ప్రత్యేకంగా మహాలయ పితృపక్షాలు ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. మంత్ ఎండింగ్ వరకు కూడా ఉంటాయి కాబట్టి ఈ టైంలో ఏం చేస్తే బాగుంటుంది?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మనకు మహాలయ పక్షాలు, ఈ మహాలయ పక్షం అనేటువంటిది 15 రోజుల పాటు 8వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు కూడా ఉంటుంది. దీన్నే పెద్దలకు స్వయం పాకాలు ఇవ్వటము, లేదా పిండ తర్పణము, తర్పణాలు చేయటము, తిలాతర్పణము, తర్వాత పిండ ప్రదానం చేయడం, శ్రాద్ధ కర్మలు చేయటం, ఇలాంటివన్నీ కూడా కార్యక్రమాలు చేయాలి. దీన్ని చేయకపోవటం వల్ల ఏమిటండి అని అంటే, ఉత్తర క్రియలు చేయకపోవటం వల్ల మనిషి మళ్ళీ కూడా పుట్టడానికి అవకాశం ఎక్కువగా ఉంటుందని మనకు పురాణాలు చెప్తున్నాయి. మళ్ళీ మళ్ళీ పుట్టడము, మళ్ళీ ఏదో ఒక రూపంలో జీవిగా పుట్టడం, మళ్ళీ నిర్ణయం చెందడం జరుగుతూ ఉంటుందని చెప్పన్నారు. కాబట్టి పితృపక్షాల్లో అందరూ కూడా పితృదేవతలకి సాధ్యమైనంత వరకు కూడా ఖచ్చితంగా తిలతర్పణాలు చేయాలి. కొంతమంది తిథి ప్రకారంగా చేసుకునేటువంటి వారు కొంతమంది ఉంటారు. తిథి ప్రకారంగా కూడా ఎవరైతే ఉన్నారో శ్రాద్ధ కర్మ అంటే, ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఈ మధ్యకాలంలో చూశాను, ఇక పిండ ప్రదానం కనుక వీళ్ళు గయలో ఏ కాశీలోనో ఇక్కడ క్షేత్రాల్లో పెట్టేస్తే ఇక్కడ శ్రాద్ధ కర్మలు చేయట్లేదు. అంటే యజ్ఞోపేతం ఉన్నవారు కూడా అదేంటండి అని అంటే, మా అక్కడ చేసామండి ఇంక ఇక్కడ అవసరం లేదన్నారు అని చెప్పారని. కానీ అది కరెక్ట్ కాదు. ఎంత చేస్తే అంత మంచిది మనకు, పెద్దవాళ్ళకు కూడా. చేసేది 15 రోజులు అంటే దేవతలకి ఒక గంటతో సమానము అని అంటారు దీన్ని. అంటే దేవతలకి అంటే పితృదేవతలకు కూడా ఒక గంటతో సమానం, సంవత్సరంలో ఒక గంట కేటాయింపు ఇచ్చామని తప్ప పెద్దగా దీన్ని సమయం వాళ్ళకి ఇచ్చింది 15 రోజులు మనకు మాత్రమే. కానీ పితృదేవతలకు ఒక గంట సమయమే ఇది సంవత్సరం, వాళ్ళకు ఒక రోజుతో సమానం దేవతలకి. అంటే దక్షిణాయన పుణ్యకాలం, ఉత్తరాయణ పుణ్యకాలం గురించి చెప్పుకోవాలి ఇక్కడ. ఎందుకంటే పితృదేవతలకు అది చేసామండి ఇది చేసామండి అని అంటున్నారు ఇక్కడ కాలంలో. ఏం చేశారు అని అంటే వాళ్ళకి తృప్తిగా దాన ధర్మాధికాలు చేయాలి. దాన ధర్మాధికాలు చేయాలంటే పితృదేవతలు మనకు ఇచ్చేటువంటి అయ్యో మా పిల్లగాడు బాగుండాలి, మా అమ్మాయి బాగుండాలి, అనేక రకాలైనటువంటి మనకు ధనాన్ని కానీ లేకపోతే గృహాన్ని కానీ సకలమైనటువంటి సదుపాయాలతో మనల్ని అనేక విధాలుగా మంచిగా చూసుకున్నారు. మనం కూడా వాళ్ళని ఉద్ధరణ పొంది వాళ్ళ యొక్క రుణం అనేటువంటిది మన దగ్గర నుంచి తీసుకోవాలంటే, అంటే ఎవరి రుణం మనకు ఉండకూడదని మనం అనుకుంటూ ఉంటాం. అలా రుణం ఉండకుండా ఉండాలి అంటే దాన ధర్మాధికాలు ఉత్తర క్రియలు చేయాలి. ఇవాళ కాలంలో ఉత్తర క్రియలు చేయకపోవటం, తల్లిదండ్రులు దూరం పెట్టడము, వాళ్ళకి ఏదో చిన్న చూపు చూడటం, మాకు మా నాన్న ఏమి ఇచ్చాడు, మా అమ్మగారు ఏమి ఇచ్చారు, మాకు ఈ ఇల్లే కదా అంటే ఇల్లు లేని ఇల్లు కూడా లేదు అప్పే ఇచ్చిపోయినాడు అని అనే వాళ్ళు ఉంటారు. అది చేసుకున్న కర్మను బట్టి ఉంటుంది తప్ప వాళ్ళు చేసుకునేటువంటి దాన్ని బట్టి ఉండదు. నువ్వు చేసేటువంటి కర్మ ఏదైతే ఉంటుందో అది అప్పు రూపంలో ఉండొచ్చు, ఇంకో రుణ రూపంలో ఉండొచ్చు, అంతే తప్ప ఏదైనా కానీ మనం చేసుకునే దాన్ని బట్టి ఉండకూడదు. కాబట్టి రుణానుబంధ రూపేణ పశుపత్రే సుతాలయ అన్నారు. ఏదైనా రుణం రాసి ఉంటేనే అది ఒక కొడుకుగానో కూతురుగానో మళ్ళీ మళ్ళీ జన్మించడం జరుగుతుంటుంది. మరి ఉత్తర క్రియలు చేయకపోతే ఏం జరుగుతుందండి అని అంటే, మనకు ఉత్తర క్రియలు చేయకపోతే బ్రహ్మ పురాణాలు తెలుపబడింది, అంటే గరుడ పురాణాలు కూడా చెప్పింది, భవిష్య పురాణాలు తెలుపబడింది. 10 ఏళ్ల 10 జన్మలు పందే పుడతాడు అని చెప్పనున్నది. కాబట్టి అట్లా అనుకోకూడదు, పుట్టాలని అనుకోకూడదు కూడా. కాబట్టి అటువంటి జన్మలు రాకుండా చూసుకునే ప్రయత్నం మనం చేయాలి. ఎందుకంటే మన ధర్మంలో రాసింది, ధర్మసూత్రాలు కూడా మనకు ఎంతటి వారైనా కూడా చివరికి పెద్దవారి దగ్గర మనం ఎటువంటి ఉత్తరక్రియలు చేస్తేనే మన సత్ఫలితాలు పొందుతామని చెప్పి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఒక్కొక్క ప్రాధాన్యం ఒకదానికి ఉంది. తిలతర్పణం చేయటంలో ఉన్న ఉద్దేశం ఏంటి అంటే, తిలతర్పణం చేయటం వల్ల ఈ తిలలు సూర్యమండలం వరకు పోస్తే ఎంతైతే ఫలితం ఉంటుందో కన్యాదానం చేసేటప్పుడు చెబుతారు సంకల్పంలో. అలా ఈ తిలలు కనుక సూర్యరాశి మండలం దాకా పోస్తే ఎంతవరకు అయితే ఉంటుందో అంతటి యొక్క రుణను తీసేయమని చెప్పి మనకు చెప్పబడింది. అంటే సంపత్తి కలగాలి, సూర్యకాంతి పడితే ఇంట్లో సంపత్తి, ఆరోగ్యము, ఐశ్వర్యం ఉంటాయి. అందుకని తిలతర్పణం చేయడం ఆరోగ్యము, ఐశ్వర్యం కలుగుతుందని. ఇక పిండదానం, పిండ ప్రదానం చేసేటప్పుడు పిండదానం గురించి చెప్పాల్సిన విషయం చాలా గొప్పది. ఎందుకంటే మీకు రామాయణ కాలంలో చెప్పుకోవాల్సి ఉంది ఇక్కడ. పిండదానం అంటే సీతాదేవి అనుకోకుండా దశరథుడు చనిపోతాడనే విషయం తెలుసుకొని రాముడు బయట వేరే ప్రదేశంలో అడవిలోనే తిరుగుతున్నాడు. ఆ సమయంలో సీతాదేవి పిండ ప్రదానం చేద్దామని చెప్పి మామగారికి పిండాన్ని తయారు చేసింది. అలా పిండాన్ని తయారు చేసి చివరికి తర్పణం చేయపోగా, ఆ పిండదానం చేయపోగా వెంటనే యమధర్మరాజు ప్రత్యక్షమై ఈ పాతివ్రత్యం ఉన్నా కూడా ఈ యొక్క పిండదానం పురుషుడికి అర్హత అని చెప్పి చివరికి రాముడు వచ్చేదాకా పిండాన్ని అలా పెట్టుకుని ఉంది సీతాదేవి. అందుకని పురుషుడు తర్వాత పిండ ప్రదానం చేశాడు, తండ్రి గారు పోయాడు అని చెప్పానంటే కొంతకాలం తర్వాత తెలిసింది ఆ విషయం. మళ్ళీ మలినాన్ని పట్టుకొని పిండ ప్రదానం చేశాడు రాముడు. ఆ యొక్క ఆ క్షేత్రమే ప్రస్తుతం మనం చెప్పుకుంటున్నటువంటి గయా మహాక్షేత్రం. గయలో జరిగిన సంఘటన అది. అలా గయా క్షేత్రం త్రేతాయుగం నుంచి కూడా మనకు ఈ యొక్క విధానం తెలుస్తుంది. అంటే గయా క్షేత్రంలో అంతటి మహత్తరమైన ఫలితం ఉంది. మీకు ఫల్గుని నది అని ఉంటుంది అక్కడ. ఆ ఫల్గుని నది ఏంటంటే ఇప్పుడు కాలంలో కనబడదు మనకు బయట. మనకు మట్టి తోడుకుంటే ఆ మట్టి లోపల నీళ్లుగా ఉంటుంది. ఇప్పటికీ మట్టి లోపల మనం పిండాలు చేసేటువంటి వారు ఒక తర్పణం చేసేవారు ఆ నదీ నీళ్ళని తవ్వుకొని పిండాన్ని వదులుతారు నదీ తీరంలో. ఆ నది కనబడదు, మట్టి లోపల ఉంటుంది. అలా గయాశ్రార్థం చేస్తే ఫలితం ఎటువంటిది అంటే ఎవరూ లెక్క పెట్టేనటువంటి మహత్యమైనటువంటి యమధర్మరాజు ప్రత్యక్షమయ్యాడు. అటువంటి మహత్తర క్షేత్రం గయాక్షేత్రం. కాబట్టి అందుకని ఈ యొక్క పిండ ప్రదానం అనేది అక్కడ 3 చోట్ల చేస్తారు. ఒకటి వటవృక్షం ఉంటుంది చెట్టు దగ్గర, ఆ చెట్టు దగ్గర పిండాన్ని వదిలిపెట్టాలి. ఇంకోటి విష్ణుపాదాలని స్వామివారు స్వయంగా 2 గంటల వరకు, మధ్యాహ్నం 2 తర్వాత దేవాలయం తలుపులు తెరుస్తారు. 2 గంటలకు పిండాలు ఆ పాదం మీద పెడతారు, విష్ణు ప్రీతికని, మోక్ష ప్రసాదిస్తాడు జీవికని. తర్వాత ఒకటి పిండ ప్రదానం అక్కడ, ఒకటి నదిలో, ఒకటి వృక్షం కింద, ఇలా 3 పిండాలు 3 చోట్ల వదిలేస్తారు. అలా వదిలేయటం వల్ల వాళ్ళకి ఉత్తరోత్తర మోక్ష పదాన్ని ఇస్తాడు విష్ణుమూర్తి అని చెప్పి ఆ విష్ణు పాదం మీద పెడతారు అక్కడ. ఈ విధంగా ఎవరైతే పిండదానం చేస్తారో వాళ్ళకు రుణం అనేది పోయి మళ్ళీ పునరావృతి రహిత శాశ్వత అక్షయ పుణ్యలోకం, పరమాత్మ స్వరూపమైన లోకాన్ని పొందుతారని. పరమాత్మ స్వరూప లోకం అంటే జ్యోతిర్లోకం. మళ్ళీ ఉద్భవానికి కారణం కావాలి అంటే మళ్ళీ విష్ణుమూర్తి ఈ పుణ్యాన్నంతా గడించి దాన్ని మళ్ళీ ప్రవేశపెడతాడు ఒక జీవిగా. ఇంతటి మహత్తరమైనటువంటి పిండ ప్రదానం అంటారు. ఇక ఇది రెండు అయిపోయిన తర్వాత కొంతమందికి చేత కాదు, అంటే శక్తి ఉండదు. శక్తి లేని వాళ్ళు ఏం చేయాలండి అంటే డబ్బు రూపంలో అన్నీ సమకూర్చుకోవాలి. మనకేమేంటిది ధాన్యము, సరుకులు, రావాల్సినటువంటి ఏవైతే ఉంటాయో అవన్నీ, కూరగాయలు, ఇవన్నీ కూడా ఒక పాలలో తయారు చేసి ఇది 3 భాగాలు చేయాలి. మళ్ళీ దీన్ని కూడా స్వయం పాకాన్ని కూడా ఎన్ని భాగాలు ఇవ్వాలంటే 6 భాగాలు ఇవ్వాలి. కానీ 6 భాగాలు అంతమంది ఇవ్వలేరు కదా వాళ్ళ కాలంలో, కనీసం 3 భాగాలు. ఆ 3 భాగాలు కూడా ఏంటంటే ఒకటి విశ్వదేవతలు ఉంటారు, వీళ్ళు 71,000 మంది చెప్పబడింది మనకు పురాణంలో. ఈ విశ్వదేవతలు ఎవరయ్యా అంటే పితృదేవతలు పై భాగం ఉన్నవాళ్ళు, అంటే 3 తరాల పై ఉన్న వాళ్ళందరూ విశ్వదేవతలు అవుతారని. ఆ విశ్వదేవతలు మనకి ఇప్పటికీ శ్రాద్ధకర్మ చెప్పాడు, వసురుద్రాదిత్య స్వరూపాణం అని అంటూ ఉంటాం. అలా చెప్పేటప్పుడు వాళ్ళు వసురూపంలో ఉంటారు ఆ పై దేవతలు అని చెప్పి ఆ యొక్క దేవతలందరికీ కూడా ఒక పిండం, ఒక స్వయంపాకమని, ఇంకో అది హిరణ్య శ్రాద్ధం అంటారు. అంటే డబ్బు పూర్వకంగా ఇచ్చేటువంటి ద్రవ్యము అని. దీన్ని ఎవరి శక్తి లేని వారు కనీసం ఇలా ద్రవ్యం కొని స్వయంపాకాలు 3 భాగాలు చేసిస్తే కనుక ఒకటి విశ్వదేవతలకి, ఒకటి పితృదేవతలకి, అంటే తల్లి కావచ్చు తండ్రి కావచ్చు, వారికి ఎవరికైనా కానీ. ఇంకోటి విష్ణుమూర్తి, అంటే భగవంతుడు విష్ణుమూర్తి కూడా ఒకటి ఇవ్వాలి. కారణం ఏంటంటే దీన్ని సంరక్షించబడి మళ్ళీ విష్ణు అతను మోక్ష పదాన్ని ఇవ్వటానికి మళ్ళీ అక్షయ పుణ్యలోకాలు వాళ్ళ కలగాలని చెప్పి విష్ణుమూర్తి కూడా ఒకటి ఇవ్వాలి. ఇలా ఇవ్వటం వల్ల 3 స్వయం పాకాలు వాళ్ళు అక్షయ పుణ్యలోకాలు పొంది మళ్ళీ వంశోద్ధరణ జరగటము, సంతానం కలగటము, ఈ యొక్క జీవులు ఎవరైతే ఉన్నారో సంతానం కలగటం, వాళ్ళు ఉన్నతిలో ఉండటం జరుగుతుంది. ఇటువంటి మన పురాణాలు తెలుపబడినాయి కాబట్టి అందులో బ్రహ్మ పురాణాలు విష్ణు పితృస్తుతి అని ఒకటి ఉంటుంది. 8 శ్లోకాలు ఉంటాయి. ఆ శ్లోకాలు చదువుకున్న ఇది 15 రోజులు పితృదేవత శాపాలు తగిలిన వాళ్ళు కూడా నివారింపబడుతుందని చెప్పబడింది. కాబట్టి అందరూ కూడా బ్రహ్మ పురాణంలో ఉన్నటువంటి పితృస్తుతిని రోజు తదేకంగా మధ్యాహ్న వేళ, ఉదయం వేళ, సాయంత్రం వేళ చదువుకున్నా కూడా ఈ 15 రోజులు సంతరించి విష్ణుమూర్తి యొక్క స్వరూపం అనుగ్రహం కలిగి పితృదేవత అనుగ్రహం కలుగుతుందని మనకు పురాణాలు తెలుపబడింది. అందరూ కూడా మహాలయ పక్షాల్లో ముఖ్యంగా అమావాస్య రోజు, ఈ అన్ని రోజులు కూడినా కూడకపోయినా అమావాస్య రోజు పితృతిథిగా చెప్పబడింది అని ఒక కథ కూడా ఉంది. అలా ఆ అమావాస్య రోజు కనుక ఎవరైతే ఇటువంటి కార్యక్రమం చేయొచ్చు, లేదా ఈ 15 రోజుల్లో ఏదో ఒక రోజు చూసుకొని వాళ్ళ చనిపోయిన తిథిని ఏదైతే చూసుకొని తెలియకపోతే దగ్గరలో ఉన్న పంతులు కానీ కనుక్కొని ఆ యొక్క తేదీ, తిథి, నక్షత్రం తెలుసుంటే ఆ తిథి ఏదైతే మెయిన్ ప్రధానంగా తిథి ఉంటుంది, తిథి మధ్యాహ్న కాలంలో ఉండే రోజు చూసుకొని ఇలా స్వయం పాకం కానీ తర్పణం కానీ శ్రాద్ధ కర్మ కానీ చేస్తే కనుక మంచి ఫలితాలు ఉంటాయి. అదే విధంగా అన్నదానం కూడా చేయొచ్చు. అంటే 10 మంది భోజనం చేసినా కూడా తృప్తి పడతారు కాబట్టి అన్నదానం కూడా విరివిగా చేస్తుంటే కనుక ఈ 15 రోజులు ఉపవాస దీక్షగా తల్లిదండ్రులు లేని వాళ్ళు ఎవరైతే ఉపవాస దీక్ష చేసి మధ్యాహ్నం భోజనం చేసుకొని రాత్రిపూట ఎక్కడ బయట తినకుండా టిఫిన్ చేసినా కూడా ఆ పితృదేవత అనుగ్రహం కూడా, ఏకభుక్తం అంటారు దాన్ని, పితృదేవత అనుగ్రహం కలుగుతుంది. ఒకవేళ ఏకభుక్తం అంటే రాత్రి ఏమీ తినకపోయినా కూడా పర్లేదు, కొంతమంది తినకుండా ఉండాలి పితృశ్రాద్ధం పెడితే అని చెప్పి శ్రాద్ధ కర్మలో రాస్తుంది మనకు నియమాల్లో. తినకుండా ఉన్నా మంచిదే. శక్తి లేని వాళ్ళు ఈ మధ్యకాలం అనారోగ్యంలో ఉన్నారు కాబట్టి ఏదో స్వల్ప ఆహారం ఏదో తీసుకొని ఉన్నా కూడా పితృదేవత అనుగ్రహం కలుగుతుంది. చాలా విశేషంగా ఆదివారం వచ్చింది ఈసారి. ఆదివారం రోజున ఈ అమావాస్య తిథి చాలా ప్రాముఖ్యమైంది కాబట్టి ఎవరైనా దీన్ని ఉపయోగించుకోండి పితృదేవత అనుగ్రహం పొందడానికి. సంతానం లేనివారు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా దీన్ని పాటిస్తే మరీ మంచిది. అట్లానే సంతానం ఉన్నవారు కూడా వాళ్ళ కార్యక్రమాలు చేయటం వల్ల మీకు ఎక్కడైనా కూడా ఏదన్నా మళ్ళీ మా యొక్క అంటే కొడుకులు బాగుండాలి, మా కూతుర్లు బాగుండాలి, వాళ్ళకి ఆశీస్సులు వస్తాయి అలా చేయటం వల్ల. కాబట్టి ఇలా చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. మహాలయపక్షం అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా చెప్పడం జరుగుతుంది.
ఓకే గురుజీ, ధన్యవాదాలు.